రోజు వండుకునే కూర సింపుల్గా, బోరింగ్గా ఉందా? అయితే ఈ కూరకారం ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. నమస్తే, నేను మీ జ్యోత్స్నా దిలీప్, జోడీ క్విజన్స్ గార్డెన్ ఛానల్కి స్వాగతం. మీరు నా వీడియోలను మిస్ అవ్వకుండా ఉండాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరిచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మొదటగా ఒక కళాయి తీసుకొని అందులో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని దోరగా వేయించాలి. అవి మంచి సువాసన వచ్చే వరకు, రంగు మారే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. తక్కువ మంటపైనే వేయించుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు మినప్పప్పు తీసుకొని సన్నని సెగపై దోరగా వేయించి అవి మంచి సువాసన వచ్చే వరకు, రంగు మారేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఈ మినప్పప్పు ప్లేస్లో పొట్టులేని పప్పును కూడా వాడుకోవచ్చు. పావు కప్పు ఎండు కొబ్బరి తీసుకొని సన్నని సెగపై దోరగా వేయించుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. కానీ పచ్చి కొబ్బరిని చక్కగా పచ్చిదనం అంతా పోయేంత వరకు, ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటే మీకు పొడి కొద్దిగా ఎక్కువ కాలం ఉంటుంది. తరువాత ఒక టేబుల్ స్పూన్ నూనె తీసుకొని ఏ కప్పుతో అయితే మనం పప్పులను తీసుకున్నామో అదే కప్పుతో ఎండుమిర్చి తీసుకోవాలి. సన్నని సెగపై ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఇందులోనే నేను ఇంగువ తీసుకుంటున్నా. ఇది ముద్ద ఇంగువ. మీ దగ్గర ముద్ద ఇంగువ కనుక లేకపోతే మిక్సీ పట్టేటప్పుడు పొడి ఇంగువ కూడా వేసుకోవచ్చు. ముద్ద ఇంగువ అయితే మాత్రం నూనెలో వేగాలి, అప్పుడు మాత్రమే దాని సువాసన అనేది బాగుంటుంది, చేదు అనేది రాకుండా ఉంటుంది. ఇలా వేగిన ఎండుమిరపకాయలను చల్లారనివ్వాలి. ఈ వేయించిన పదార్థాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మొదటగా ఎండుమిర్చి, కొబ్బరి, ఇంగువని ఒక మిక్సీ జార్లో మెత్తని పొడిగా చేసుకోవాలి. మెత్తగా పట్టుకున్న దానిలో కొద్ది కొద్దిగా చల్లారిన పచ్చిశనగపప్పు, మినప్పప్పుని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న పొడిని ఒక ఎయిర్ టైట్ జార్ కంటైనర్లో పెట్టుకుంటే మీకు 1 మంత్ వరకు ఈజీగా ఉంటుంది. ఈ కూరకారం తయారీ విధానం మీకు బాగా అర్థమైందని, మీ ఇంట్లో కూడా సులభంగా తయారు చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది కూరల్లో లేక వేడివేడి అన్నంలో నెయ్యితో తిన్నా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ కారంని తయారు చేసి రుచి చూసి ఏ విధంగా ఉందో కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరో కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. Thank you all. Thank you so much.